ఈరోజు మనం విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి సంతోష్ కుమార్ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నేడు అట్టహాసంగా చాలా జనసందోహంతో కలిసి వాళ్ళు నామినేషన్ ప్రక్రియ కూడా చేశారు. దాన్ని విజయోత్సవ ర్యాలీగానే వీళ్ళు పరిగణిస్తున్నారు. దానికోసం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈరోజు మీరు మొట్టమొదటిగా యువనేత, విశాఖపట్నంలో ప్రస్తుతం ఉన్న అందరితో కంపేర్ చేసుకుంటే మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా యువనేత. ఈరోజు మీరు చేసిన ర్యాలీ లేదా నామినేషన్కి వెళ్ళే ర్యాలీ భారీ జనసంద్రోహం కనిపించింది. అసలు ఎలా సార్ ఇంత అతి చిన్న వయసులో వాళ్ళందరినీ ఎలా గ్యాదర్ చేయగలిగారు? వాళ్ళందరినీ ఓట్ బ్యాంక్ ఎలా మార్చుకోగలుగుతున్నారు?
ముందుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. దీనికి గల ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మకి, మా రఘువీరారెడ్డి గారికి, అదేవిధంగా మా దక్షిణ నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మీరు అన్నట్టే మా దక్షిణ నియోజకవర్గంలో చాలా అద్భుతంగా ప్రతి ఒక్క కార్యకర్త, మహిళలు, మరి నా బంధువులు, నా స్నేహితులు, మా అందరం కలిసి ఒక కుటుంబంగా మరి ఆనాటి రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉండేటప్పుడు ఏ విధంగా అయితే వైభవంగా ఉండేదో అదే వైభవంగా మీ అందరూ చూశారు. వైభవంగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. దీనికి గల కారణం మా రాజన్న బిడ్డ మా షర్మిలమ్మ ఒక పేద మత్స్యకార కుటుంబానికి నుంచి వచ్చిన నన్ను మరి షర్మిలమ్మ గారు నన్ను ఆశించి ఆశీర్వదించి ఈరోజు నన్ను అసెంబ్లీకి అయితే పంపడానికే మా మేడం గారు, మా షర్మిలమ్మ ఎంతో కృషి చేస్తారు.
సార్, అయితే ఇప్పుడు మీతో పాటు మీ కుటుంబమే వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ ఈరోజు ర్యాలీకి వచ్చిన వాళ్ళందరూ మీ కుటుంబ సభ్యులు అంటున్నారు. అలాంటి మీ కుటుంబ సభ్యుల కోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ నియోజకవర్గ ప్రజల కోసం మీరు ఏం చేయబోతున్నారు? రేపటి కార్యాచరణ ఏమైనా ప్రకటించారా వాళ్ళ కోసం?
తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు కూడా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ నాకు కుటుంబ సభ్యులతోనే సమానం. సో రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్క గడప గడపకి తీసుకువెళ్ళి ఇంకా మా కార్యకర్తల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చేలాగా మరి తీసుకురావడం జరుగుతుంది. సో అదేవిధంగా మా రాజన్న బిడ్డ అయినటువంటి మా షర్మిలమ్మ నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చేటట్టు నా వంతు కూడా విశాఖపట్నంలో చాలా కృషి చేస్తానని నేను మాటిస్తున్నాను.
మీ నియోజకవర్గ పరిధిలో ఏమేమి సంక్షేమ పథకాలు మీ పరిధిలో మీరు ఇవ్వబోతున్నారు?
గత ప్రభుత్వాలు చూసుకుంటే స్కీముల ద్వారా స్కాములు అనేవి చాలా చాలా అద్భుతంగా వాళ్ళు జనాలు మోసం చేసి ఆ స్కీముల నుంచి స్కామ్ చాలా చక్కగా చేశారు. కానీ ఈరోజు ప్రజలందరికీ తెలిసిపోయింది ఆ స్కీముల్లో ఉన్న స్కాము. కానీ ఆ ప్రభుత్వాల్ని నమ్మే పరిస్థితులు లేకుండా ఈరోజు మా రాజన్న బిడ్డ అయినటువంటి మా షర్మిలమ్మకి ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు వీధి వీధిన, వాడ వాడన, గడప గడపన ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో ముందుకు వస్తున్నారు. ముందుకు వచ్చి మా షర్మిలమ్మకి తోడుగా నిలబడడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా పనిచేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు.
మీ మీద భయంతోనే హేమాహేమీలైన వాసుపల్లి గణేష్ కుమార్ కావచ్చు వైసీపీ తరపు నుండి, ఉమ్మడి కూటమిగా ఉన్న వంశీకృష్ణ యాదవ్, మీరు చేస్తున్న మీ వెనక యూత్ ఫాలోయింగ్ చూసి వాళ్ళు డబ్బులు కూడా పంపకం చేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు సార్? ఇది
అబ్సల్యూట్లీ ఈరోజు వాళ్ళు దక్షిణ నియోజకవర్గంలో ఒక బలమైన మత్స్యకార కుటుంబం నుంచి, స్థానికమైన కుటుంబం నుంచి, మరి మా నాన్నగారు నిరుపేద కుటుంబం, మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన నన్ను దక్షిణ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించడానికి ఈరోజు నాకు పట్టం కట్టడానికి కూడా సిద్ధమవుతున్నారు. సో అది చూసి ఓర్వలేక వాసుపల్లి గణేష్ కుమార్ అండ్ మన కూటమి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా ఎన్నో ఎత్తుగడలు వేస్తున్నారు. ఓటమి భయంతో ఈరోజు వాళ్ళు ఎన్నో ఎత్తుగడలకి సిద్ధమవుతున్నారు. ఎంతోమందికి డబ్బులతో ప్రభావం చేయిస్తున్నారు. సో ఇవన్నీ దక్షిణ నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఇది వాళ్ళ డబ్బే, వాళ్ళ పేరు చెప్పుకొని సంపాదించిన డబ్బే మళ్ళీ వాళ్ళు తిరిగి తీసుకుంటున్నారు మా ప్రజలందరూ. సో వాళ్ళ దగ్గర నుంచి తిరిగి తీసుకొని నన్ను, యువకుడైనట్టు నన్ను, స్థానికుడైనట్టు నన్ను, ఒక మత్స్యకార కుటుంబం వచ్చిన నన్ను, ఇక్కడే చదివి పుట్టి పెరిగి మా ముస్లిం సోదరులు, మా ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరులతో నేను కలిసి పెరిగాను కాబట్టి ఈరోజు నన్ను గెలిపించడానికి మా కాంగ్రెస్ కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడానికి కూడా ఈరోజు ముందుకు పట్టం కడుతున్నారు.
ఇవన్నీ ఒక ఎత్తు సార్. అసలు దక్షిణ నియోజకవర్గంలో ఎటు చూసినా కూడా, ఎప్పుడు చూసినా కూడా దుమ్ము, ధూళి, చెత్తతో ఎక్కువగా కాలుష్యంగానే ఉంటుంది.
కాలుష్య సమస్య. అవును
గత 10 ఏళ్ళుగానే కాదు, మన పుట్టినప్పటి మన చిన్నప్పటి నుండి కూడా ఇదే సమస్య ఉంది.
అవును అవును.
ఏ నాయకులు కూడా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మీరు ఒకవేళ గెలిచినా ఎటువంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? దానికోసం ఏమైనా ప్రతిపాదనలు సిద్ధం చేస్తారా?
మరి ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గంలో మొట్టమొదటి సమస్య ఏంటంటే కాలుష్యం. ఆ కాలుష్యం ద్వారాగా ఎంతోమంది ప్రజలు మా దక్షిణ నియోజకవర్గం మంచాన పడే రోజులు వస్తున్నాయి. ప్రతి ఏళ్ల తరబడి ఈ ప్రభుత్వాలు ఎవరైతే నాయకులు ఉంటున్నారో వాళ్ళందరూ పదవిని వ్యామోహించి అక్కడ వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి వస్తే సరిపోతుందని చెప్పేసి సొంత స్వలాభం కోసం ఈరోజు కాలుష్య సమస్యలను ఎండగట్టడం జరిగింది. మా నియోజకవర్గంలో ప్రతి వార్డుల్లో కూడా ఈ కాలుష్య సమస్యల ద్వారా చిన్నపిల్లలు అయితే కానీ, మరి మధ్య వయసు అయితే కానీ, మరి యువత యువకులైతే కానీ, మరి పెద్దవాళ్ళు అయితే కానీ ప్రతి ఒక్కరూ కూడా 100కి 25% వాళ్ళు పేషెంట్లుగా మారుతున్నారు. ఈ ఎమ్మెల్యే గణేష్ కుమార్కి ఆ విషయం తెలుసు. కానీ ఏ రోజు కూడా ఎలక్షన్ ముందు వరకు కూడా ఆయన ఏ రోజు కూడా కాలుష్య సమస్య కోసం ఏ రోజు కూడా ఒక కలెక్టర్ గారికో, ఒక జీవీఎంసీ గారు కమిషనర్ గారికి కానీ, ఒక పోర్టు చైర్మన్కి కానీ మా ఏరియాలో కాలుష్య సమస్యలు ఉన్నాయి, దాన్ని నివారించండి, దాన్ని ఏ విధంగా మనం శాశ్వత నివారించగలం అని చెప్పి ఏ రోజు కూడా ఒక ఎంఐఎం కానీ ఒక మీటింగ్ కానీ ఏ రోజు కూడా పెట్టే దాఖలాలు లేవు ఈరోజు. సో అలాంటి గణేష్ కుమార్ అనే వ్యక్తి మళ్ళీ ఈరోజు మా ఓట్లు దొంగలించడానికి సిద్ధమవుతున్నాడు. ప్రతి ఇంటికి వస్తున్నాడు, ప్రతి గడపకు వస్తున్నాడు. ఎందుకు వస్తున్నాడు? ఓట్లు దొంగలించడానికి. ఇప్పుడు ఓట్లు కాబట్టి ఇంటికి కూడా ఆయన రావట్లే, ఆయన అనుచరులు వెళ్ళి మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, ఎమ్మెల్యే గారు ఎంత ఇస్తామన్నారు అంత ఇస్తామన్నారు అని చెప్పి వాళ్ళని ప్రభావితం చేసి వాళ్ళ ఓట్లు దొంగలించడానికి ఈరోజు మా గణేష్ కుమార్ మరి వీధి వీధిన పగటి వేషగాళ్ళలాగా తిరుగుతున్నాడు. ఇవన్నీ మా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు బాగానే. ఈరోజు ఆయనకి ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కూటమి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ కూడా తన పక్క నియోజకవర్గంలో గత 2 దఫాలు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఒక దఫలో 50,000, ఒక దఫలో 20,000 మెజారిటీతో ఆయన ఓడిపోవడం జరిగింది. అక్కడున్న మరి చెత్త ఇక్కడున్న బంగారం అవ్వదు కదా.
చెప్పండి మీరే. అది కూడా మా నియోజకవర్గానికి ప్రజలందరికీ తెలుసు. సో అవన్నీ కూడా నియోజకవర్గాన్ని ఈసారి వాళ్ళ ఆలోచనలో పడ్డారు. యువకుడైన నన్ను గెలిపించడానికి ముందుకు వస్తున్నారు, నా కోసం ఆశీర్వదించడానికి వస్తున్నారు. రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఈ పథకాలన్నింటినీ ఇంటింటికి తీసుకెళ్ళి వాటిని వివరించడం జరుగుతుంది. మా షర్మిలమ్మ నేతృత్వంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చేలా మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ మా కాంగ్రెస్ కార్యకర్తలను ఆనాటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ సొంత స్వభావం వల్ల రాష్ట్రాన్ని ఎడగొట్టడం జరిగింది. అక్కడితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరూ వాళ్ళందరూ కూడా ఒక సైలెంట్గా ఉన్నారు ఇప్పటి వరకు. ఈరోజు మా రాజన్న బిడ్డ మా షర్మిలమ్మ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ యొక్క అధినాయకురాలు అయ్యింది కాబట్టి మళ్ళీ మా రాజన్న బిడ్డ వచ్చింది, మళ్ళీ మనకి ఆ రాజన్న పరిపాలన తీసుకొస్తుంది అని చెప్పేసి ఈరోజు మా షర్మిలమ్మ వెంట నడవడానికి యువత యువకులు వాళ్ళతో పాటు మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మళ్ళీ యాక్టివ్ అయి మళ్ళీ జనాల్లో తిరగడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, మత్స్యకారుల కోసం ఏం చేయబోతున్నారు? అలానే హుదూద్ సమయంలో ఇవ్వాల్సిన ఇల్లులు కావచ్చు, జట్టీల నిర్మాణాలు కానీ ఇప్పటికి ఆలస్యమైంది. దానికోసం ఏం పోరాటం చేయబోతున్నారు? వాళ్ళకు ఎటువంటి భరోసా ఇస్తారు?
ఇప్పుడు మత్స్యకారులు మెయిన్గా అంటే ముఖ్యంగా మత్స్యకారులు అనేది ముఖ్యంగా వాళ్ళ జీవనోపాధి ఏంటంటే ఫిషింగ్, చేపల వేటకు వెళ్ళడం వాళ్ళ మత్స్యకారుల యొక్క ముఖ్య ఉపాధి. సో అది మా ఎమ్మెల్యే గణేష్ కుమార్ కూడా తెలుసు. కానీ వాళ్ళకి ఏ విధమైన సరే టెక్నాలజీ పరంగా వాళ్ళకి ఏమైనా తెలియజేస్తే వాళ్ళకి అమ్మో వాళ్ళు మళ్ళీ టెక్నాలజీ అంతా తెలుసుకొని వాళ్ళు మళ్ళీ గొప్ప వాళ్ళు అయిపోతారు, వాళ్ళు చదువులు చదివేసుకుంటారు, మత్స్యకారులు ఎవరు ఎదగకూడదు అనే నిదానంతో మా వాసుపల్లి గణేష్ కుమార్ ఈరోజు మత్స్యకారులు ఓట్లు దొంగలించడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. మా ప్రతి ఒక్క మత్స్యకారుడికి కూడా తెలుసు ఆయన చేసిన ద్రోహం ఏంటో, ఆయన చేసింది ఎంత అరాచక పాలన చేశారో మత్స్యకారుల మీద ప్రతి ఒక్క మా మత్స్యకారులకు తెలుసు. విద్యుత్ తుఫాన్ అయినటువంటి సమయంలో కూడా ఇప్పటి వరకు ఎక్స్గ్రేషియా ఇప్పించలేని పరిస్థితి మా గణేష్ కుమార్ది. మరి విద్యుత్ తుఫాన్లో ఏ రోజైతే డ్యామేజ్ అయ్యిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క మత్స్యకారుడు కూడా న్యాయం జరగలేదు. మరి అప్పుడున్న 2014లో మరి గణేష్ కుమార్ ఎమ్మెల్యే అప్పుడు కూడా అధికార పక్షంలో ఉన్నారు. మరి ఇప్పుడు కూడా గణేష్ కుమార్ ఎమ్మెల్యే 2019లో కూడా టీడీపీలో గెలిచి మళ్ళీ తను దోచుకున్నంత దాచుకోవడానికి, వాళ్ళకి సెక్యూర్గా ఉంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జాయిన్ అవ్వడం జరిగింది.
మరి తద్వారా ఇంకా వాడిని ఎవరు టచ్ చేయలేరు నన్ను అనే అహంకారంతో ఉన్నాడు. కానీ ఈరోజు మా మత్స్యకారులకి గణేష్ కుమార్ని ఇంటికి పంపించడానికి సిద్ధమయ్యారు మా నియోజకవర్గంలో.
సంతోష్ కుమార్ గారు, మీరు చాలా విషయాలు అయితే చెప్పడం ఇంతవరకు జరిగింది. చివరిగా చిట్ట చివరికి ఒకటే ప్రశ్న సూటిగా, అసలు మీరు గెలిస్తే ఇక్కడున్న ప్రజలకు ఏం చేస్తారు? మీకంటూ ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏమైనా ఉందా ఈ నియోజకవర్గ పరిధిలో? వాటిని ఒక్కసారి చెప్తే అందరికీ మనం వివరిద్దాం.
తప్పకుండా ఇది అందరూ అడిగే క్వశ్చనే, మీరు వస్తే ఏం చేస్తారా? నేను వస్తే నాకు ఒక ప్రణాళిక ఉంది. ఎందుకంటే నేను ఇదే గ్రామంలో పుట్టాను, ఇదే దక్షిణ నియోజకవర్గంలో పెరిగాను. కానీ ప్రతి ఒక్క సమస్య కూడా నాకు తెలుసు. నేను విద్యాభ్యాసం చేసినటువంటి జ్ఞానాపురంలో అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ గెడ్డ ఉంది. సో ఆ గెడ్డ వల్ల చాలామంది ప్రజలు అనారోగ్య బాధలు పడుతున్నారు. ఈరోజు ఆ గెడ్డని మరమ్మతుల కోసం కవర్ డ్రైన్ చేసేలా నా వంతు నేను కృషి చేస్తాను. అదేవిధంగా వెంకటేశ్వర మెట్ట మీద శాశ్వత భూములు ఎవరైతే ఇళ్ల పట్టాలు లేవో వాళ్ళందరికీ శాశ్వత ఇళ్ల పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటారు. మా ముస్లిం సోదరులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాశ్వత శ్మశాన వాటిక అనేది లేదు మా నియోజకవర్గంలో, వాళ్ళకి కూడా ఒక శాశ్వత సొల్యూషన్ అనేది తీసుకొస్తాను. అదేవిధంగా మా దక్షిణ నియోజకవర్గంలో యువత చాలా ఎక్కువ. నా ముస్లిం సోదరులు కానీ, నా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మత్స్యకారులు కానీ ప్రతి ఒక్క యువతకి కూడా ఉపాధి హామీ కల్పించేటట్టు skill development centre మా దక్షిణ నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా పెట్టించి ప్రతి ఒక్క యువకుని కూడా తీసుకొచ్చి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో జాయిన్ చేసి స్వతహాగా వాళ్ళు ఉపాధి అవకాశాలు కల్పించుకునేలాగా వాళ్ళకి ఉపాధి హామీ కల్పిస్తాను. అదే కాకుండా మా మత్స్యకార నియోజకవర్గంలో అక్షరాభ్యత లేని కూడా ఉన్నారు. వాళ్ళకి మా కాలుష్యం దృష్ట్యా పెట్టుకొని వాళ్ళకి 50 బ్యాటరీ వెహికల్స్ ప్రతి ఒక్క వార్డుకు కూడా 50 బ్యాటరీ వెహికల్స్ మా ఎవరైతే అక్షరాభ్యత వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 50 బ్యాటరీ వెహికల్స్ వార్డు వైజ్గా నేను తీసుకొచ్చి ఇస్తాను. అదేవిధంగా జట్టి నిర్మాణంలో కానీ మత్స్యకారులకి అక్కడ జరిగిన అన్యాయంలో కానీ, అది జట్టి మరమ్మతుల్లో కానీ, ఒక టెక్నాలజీతో అక్కడ ఉన్న ఫిషింగ్ వ్యవస్థను కూడా మారుద్దాం అనుకుంటాను. ఎందుకంటే నేను కూడా బయట దేశాల్లో దాదాపు 10-15 దేశాలు తిరిగి వచ్చాను. నేను ప్రతి ఒక్క దేశంలో యొక్క అక్కడ కూడా ఫిష్ సముద్రానికి వేటకు కూడా ఆధారపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడున్న టెక్నాలజీ ఎందుకు ఇక్కడ రావడం లేదు? సో ఆ సమస్యలు కూడా నేను కూర్చొని పర్యవేక్షించి దాన్ని కూడా శాశ్వత సొల్యూషన్, ముందుగా జట్టి మరమ్మతుల విషయంలో కూడా సంవత్సరానికి వితిన్ 6 మంత్స్లో 6 నెలల్లో 100 కోట్లతో జెట్టి మరమ్మతులు చేస్తానని మా దక్షిణ నియోజకవర్గం మత్స్యకారులకు కూడా నేను హామీ ఇస్తున్నాను. ఈ విధంగా ఎన్నో సమస్యలు, కాలుష్య సమస్యలు, భూ సమస్యలు, భూదందా సమస్యలు, అదే కాకుండా డ్రైనేజ్ వ్యవస్థ.
సార్, ఇంకా అన్ని పార్టీల్లో చేరికలు జరుగుతున్నాయనేసి అంటున్నారు. కూటమి అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ కావచ్చు, వాసుపల్లి గణేష్ దగ్గర కావచ్చు, ప్రతి ఒక్కరు కూడాను మాతో ఎంతమంది చేరారు, ఆ పార్టీ నుంచి చేరారు, ఈ పార్టీ నుంచి చేరారు అని అంటున్నారు. మీ పార్టీలో ఎంతమంది చేరికలు అవుతాయి? అసలు ఎవరైనా చేరే అవకాశం ఉందా?
నా కంపల్సరీ. మొన్న మా ఏఐసిసి ప్రతినిధి ఎలక్షన్ ఇన్ఛార్జ్ అయినటువంటి మనోజ్ చౌహాన్ గారు ఆధ్వర్యంలో 100 మంది యువకులు జాయిన్ అయ్యారు. ఎన్నో మంది కుటుంబాలు వచ్చి నా దగ్గర జాయిన్ అయ్యారు. ఎంతోమంది యువకులు వచ్చి నా దగ్గర జాయిన్ అయ్యారు. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేలా పనిచేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తానని వచ్చి నా దగ్గర జాయిన్ అయ్యారు. వాలంటరీగా చాలామంది మేము కాంగ్రెస్లో ఉన్నాము, సరైన నాయకులు లేడు, సరైన నాయకురాలు లేడు అంటే ఈరోజు మా షర్మిలమ్మ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి చాలామంది ముస్లిం సోదరులు, యువకులు, యువతలు మొత్తం అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు జాయినింగ్లు అంటే డబ్బులు ఇచ్చి కండువాలు వేసే పద్ధతి కాదు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఆ సిద్ధాంతం ఉండదు. మా సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయాలి, మా మేనిఫెస్టోని జనాల్లో తీసుకెళ్ళాలి, మా యొక్క ప్రతి ఒక్క పథకాన్ని కూడా అనుసరించి జనాలకు అందేలా పనిచేయాలి. అలాంటి వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీలో తిరిగి రావడానికి కూడా చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా పనిచేస్తామని చెప్పేసి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ తెలియజేసుకుంటున్నాను.
అయితే చివరి ప్రశ్న సార్, ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
నేను మెజారిటీ అయితే చెప్పలేను, కానీ ఇప్పుడున్న ఇద్దరు బిల్లాకి రంగాకి ఇద్దరు కూడా నేను మంచి గట్టి పోటీ ఇస్తాను. ఈరోజు బిల్లా అనే వ్యక్తి వాసుపల్లి గణేష్ కుమార్ ఈరోజు తన దోచుకున్నంత దాచుకోవడానికి ఈరోజు పదవీ వ్యామోహంతో మా దక్షిణ నియోజకవర్గం ప్రజల దగ్గర ఈరోజు ఓట్లు దొంగలించుదామని తను దోచుకున్న డబ్బుతో ఓటర్లని ప్రభావితం చేసి వాళ్ళకి వేల వేల రూపాయలు చేతిలో పెట్టి వాళ్ళతో ఈరోజు మా గణేష్ కుమారు ప్రతి ఒక్క ఓటర్ని ప్రభావితం చేసి వాళ్ళ దగ్గర ఓట్లు దొంగతనం చేసి డబ్బు చూపించి, ఆశ చూపించి, బెదిరించి ఈరోజు మా ఓటర్లని ప్రభావితం చేయడానికి తయారవుతున్నాడు. సో ఇదేవి కూడా ఈ బిల్లాని నమ్మే పరిస్థితే లేదు. మా దక్షిణ నియోజకవర్గ ప్రజలందరూ ప్రతి ఒక్కరు మత్స్యకార సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరులు కానీ, యువత కానీ, యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గణేష్ కుమార్ని దక్షిణ నియోజకవర్గం నుంచి తరిమి కొట్టేలా ప్రతి ఒక్కరూ చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా రంగాగా ఉన్న వంశీకృష్ణ శ్రీనివాస్ ఈరోజు పక్క నియోజకవర్గం నుంచి మా నియోజకవర్గానికి వచ్చి ఏ సమస్యల మీద ఆయన పోరాడతాడో ఆయనకే తెలీదు. ఇక్కడ మా వ్యవస్థ తెలీదు, ఇక్కడ మత్స్యకారుల యొక్క జీవన ఉపాధి తెలీదు, మా ముస్లిం సోదరుల యొక్క సమస్యల కోసం తెలియదు. అలాంటి వ్యక్తి వితిన్ 1 మంత్లో ఇక్కడికి వచ్చేసి పనిచేసి ఎమ్మెల్యే గెలిస్తే ఎవరు నమ్మే రోజులు లేవు. సో వీళ్ళిద్దరిని కూడా ఈ బిల్లా రంగాని, రంగాని బిల్లాని కూడా ఇద్దరిని కూడా దక్షిణ నియోజకవర్గ ప్రజలు తరిమి కొట్టి యువకుడైన స్థానికుడైనా పేద కుటుంబం మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన నన్ను గెలిపించడానికి మా దక్షిణ నియోజకవర్గ ప్రజలు పట్టం కడతారని నేను గట్టి నమ్మకంతో ఉన్నాను. సో అదే నమ్మకంతో పనిచేసి వాళ్ళందరికీ సేవ చేసి ఆ అదృష్ట భాగ్యం నేను కల్పించుకుంటాను. అదేవిధంగా మా షర్మిలమ్మ గారు నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చేలా, మా రాజన్న రాజ్యం వచ్చేలా, ఆ రోజు మా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏ స్కీముల మీద ఉన్న స్కాములు అవ్వకుండా ప్రతి ఒక్క పథకాన్ని కూడా మా ప్రజల వద్దకు తీసుకుపోయి వాళ్ళు బాగోగులు చూసుకునే బాధ్యత నాది అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
Thank you sir. మీరు గెలవాలని మేము కూడా మీతో పాటు కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much.
Thank you sir.